హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 5వ తరగతి జయగీతము అనేటువంటి పాఠము ఏపీ గవర్నమెంట్ తెలుగు తోట అనేటువంటి దాంట్లో వచ్చేసి వర్క్షీట్ చూస్తున్నాము, తెలుగు తోట సాధన చూస్తున్నాము. క్రింది వాక్యములో విశేషణాలను గుర్తించి క్రింద గీత గీయండి. రాము పెద్ద పుస్తకము తెచ్చాడు, పెద్ద అనేటువంటిది విశేషణము. వైభవ్ 10 లడ్డూలు తెచ్చాడు అనేటువంటిది 10 అనేటువంటిది విశేషణము. గౌరీ పుల్లని చింతకాయ తిన్నది అనేటువంటిది పుల్లని అనేటువంటిది విశేషణము. రేవంత్ ఎర్ర కారు కొన్నాడు, ఎర్ర అనేటువంటిది విశేషణము. క్రింది ఖాళీలను సరైనటువంటి విశేషణాలతో పూరించండి. అనుషాకు పచ్చని దుస్తులు ఉన్నవి. గులాబీ ఎరుపు రంగులో ఉంటుంది. క్రింది వాక్యములో క్రియను గుర్తించండి. విజయ్ పుస్తకం చదివాడు, చదివాడు అనేటువంటిది క్రియ. రాధ ఆసుపత్రికి వెళ్ళింది అనేటువంటిది క్రియ. జయంతి పానీపూరి తిన్నది, తిన్నది అనేటువంటిది క్రియ. చేప నీటిలో ఈదింది, ఈదింది అనేటువంటి క్రియ. సీను, నందు, రాబర్ట్, రవి, వెంకటేష్ హాకీ ఆడుకున్నారు అనేటువంటిది క్రియ. ఈ యొక్క వాక్యంలో వచ్చేసి తిన్నది అనేటువంటిది క్రియ. తర్వాత చేప నీటిలో ఈదింది, ఈదింది అనేటువంటి క్రియ. ఇక్కడ వచ్చేసి ఆడుతున్నారు అనేటువంటిది, ఆడుతున్నారు అనేటువంటిది క్రియ అనమాట. సో పనులను గురించి తెలియజేసేదాన్నే క్రియ అంటారు.